హాయ్ హలో నమస్తే, welcome to my channel Kadapa Guntur అబ్బాయి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇది ఎగువ అహోబిలం కనిపిస్తుంది కదా మీకు. ఏం లేదు, పెళ్లి పనులు మొదలు పెట్టామని చెప్పాను కదా, కాబట్టి పెళ్లి కార్డులు వేయడానికి ఇంటి దేవుళ్ళకి ఫస్ట్ ఇచ్చేసి మళ్ళీ తర్వాత ఇంక అన్నీ మొదలు పెట్టేద్దామని, అందరికీ పనిచేద్దామని పెళ్లి కార్డులు ఇక్కడ పెట్టడానికని వచ్చేస్తున్నారు మా పెద్దమ్మ వాళ్ళందరూ. చూడండి ఎలా గ్రీనరీగా ఉందో, ఎందుకంటే వానలు పడుతున్నాయి కదా, చాలా గ్రీనరీ వచ్చేసింది. ఇది ఎగువ అహోబిలంలో స్వామివారు స్వయంభు అన్నమాట. కింద దిగువ దిగువ అహోబిలం ఉంది, అక్కడ ప్రతిష్ఠించారు. ఫస్ట్ ఇది చూసేసేయండి, ఎగువలో ఎలా ఉండేది. మొత్తం వానలు పడినాయి కదా, గ్రీనరీగా వచ్చేసింది. వాటర్ ఫాల్స్ కూడా కనిపిస్తాయి మీకు, చాలా బాగుంది. అప్పుడు అంటే చూపించాను, ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. కాకపోతే అప్పుడు వాటర్ ఫాల్స్ అవన్నీ లేవు. ఇది బ్రహ్మంగారు రాసిన చోట అనమాట. మామూలుగా సినిమాలో కూడా చూపిస్తారు కదా మీకు, బ్రహ్మంగారు ఇక్కడ కూర్చొని చేసినట్టు ఇక్కడ సెట్టింగ్ చేశారు అహోబిలంలో. ఒకసారి మీరు చూస్తే తెలుస్తుంది ఆ సినిమాలో సేమ్ ఇదే సీన్, ఇదే పిక్చర్ అనమాట. చూసేసేయండి. వానరాలు బాగున్నాయండి అహోబిలంలో, చాలా ఎక్కువ కనిపిస్తాయి. మధ్య మధ్యలో ఏమైనా చేతిలో ఉంటే మింది మిందికి వచ్చేస్తున్నాయి, అందుకే దాచిపెట్టుకొని వెళ్తూ ఉన్నాము నిదానంగా. చూడండి వాటర్ ఫాల్స్ ఎలా ఉన్నాయో.
ఉండు, ఆగండి అట్టయితే.
ఎప్పుడు అక్కడే స్నానం చేస్తారు అందరూ మామూలుగా కొండ కొండలలో. ఇక్కడ పైన ట్రెక్కింగ్ అన్నీ ఉంటాయండి. చూడండి వానరాలు ఎలా కనిపిస్తున్నాయో. నవనరసింహులు ఉంటారు ఇక్కడ. మనం కావాలంటే ఓపిక ఉండాలి, అంతా తిరగడానికి చాలా టైం పడుతుంది. పైన అంత మెట్లు అవన్నీ ఎక్కి అవన్నీ చేయడానికి. సో చూసేసేయండి. చూడండి అక్కడ ఎంత బాగా వాటర్ ఫాల్స్లో స్నానాలు చేస్తున్నారు అందరూ. చెట్లు అన్నీ బాగా గ్రీనరీగా వచ్చేసాయి ఈసారి, వానలు పడ్డాయి కాబట్టి. ఇప్పుడు లోపలికి ఎంటర్ అవుతున్నాం మనము. లోపల ఇదంతా లోపలంతా ఉన్నారు చాలా మంది. లోపలికి వచ్చి చూడండి ఎలా చేస్తున్నాయో వానరాలు, సందుపోకుండా ఉన్నాయి అన్నీ. లోపలంతా తీయకూడదు కాబట్టి ఫోటో చూపించలేదు నరసింహస్వామిని. చూసేసేయండి. మామూలుగా లోపల బాగుంటాడు దేవుడు, స్వయంభూ కాబట్టి. గుహలో ఉంటారు కదా, అహోబిలం, బిలం అంటే గుహ కదా, కాబట్టి అలా బాగుంటాడు దేవుడు.
ఇక్కడ ఎంట్రన్స్ అన్నమాట. బయటికి బయటకు వచ్చేసాము లోపల నుంచి. ఇదంతా బయట పక్కండి, రథము అవన్నీ కనిపిస్తాయి మీకు. తేరు మొత్తం టెంకాయ కొట్టేది అన్ని బయటనే, టెంకాయ లోపల కొట్టట్లేదు ఈ మధ్య. ఇదన్నమాట. దాని తర్వాత ఇవన్నీ ఇంకా నడుచుకుంటూ వచ్చేస్తున్నారు మా పెద్దమ్మ మా పెద్దనాన్న వాళ్ళు బయటికి బయటకు వచ్చేస్తున్నారు. ఇంకా కొంచెం ముందుకు వస్తే హోటల్స్ అవన్నీ కనిపిస్తాయి మీకు. బ్రాహ్మణులకి లోపల ఉంటుంది కొద్దిగా ముందుకు వెళ్తే. ఇంకా బయటకు వచ్చేస్తే కార్లు పెట్టే చోట మామూలుగా అందరికీ వైష్ణవులకి ఇంకా మిగతా వాళ్ళకి అన్ని అన్నీ కనిపిస్తాయి మీకు. ఎవరైనా ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళకి డోళ్ళు ఉంటాయి, డోలు కట్టుకొని పిలుచుకొని వెళ్తారు కూర్చోబెట్టుకొని మోసుకుంటూ. అది మీకు చూపించలేదు ఈ క్లిప్లో. చూడండి, ఇది బయట పక్కకి వెహికల్స్ అన్నీ ఇక్కడే ఆగుతాయి అన్నమాట. వాటర్ ఫాల్స్ చూడండి ఎలా ఉందో, సౌండ్ బాగా వస్తుంది. అక్కడి నుంచి వాటర్ ఫాల్స్ వస్తాయి ఎగ్జాక్ట్గా. చాలా బాగుందండి సీనరీ, చూసేసేయండి. బెస్ట్ టెంపుల్ విజిట్ అన్నమాట ఇవన్నీ. అహోబిలము, నందవరము ఇట్లాంటివన్నీ. ఇట్లాంటి టైంలో చూస్తే బాగా అనిపిస్తుంది మీకు. మామూలు టైంలో ఎండలకు వెళ్ళలేరు. ఇప్పుడు పైనుంచి మనము కిందికి దిగు దిగువ అహోబిలంకి వెళ్ళిపోతున్నాము, చూసేసేయండి. బస్సుల బస్సులు టయానికి రావు కదా, మామూలుగా టైం ఎప్పుడంటే అప్పుడు ఉంటాయి కాబట్టి మనము వెహికల్ని చేసుకోవచ్చు. వెహికల్ ఉంటే కనుక అన్నీ చూసుకుంటూ వెళ్ళొచ్చు, ఎలా ఉన్నాయి ఏమి అని సీనరీస్, నేచర్ ఎంజాయ్ చేయొచ్చు వెహికల్లో వెళ్తే. బస్సులో అయితే అంతగా అనిపించదు. ఇప్పుడు మీకు కింద దిగువ అహోబిలం కనిపిస్తుంది, ఇదన్నమాట. ఇక్కడ ప్రతిష్ఠించారు పైన కింద అని. చాలా పెద్దగా ఉంటుంది దిగువ, దిగువలో కూడా చాలా బాగుంది. మొత్తం అన్ని సీనరీస్, ఆర్కిటెక్చర్ బాగుంది చూడండి. పిన్ టు పిన్ బాగుంటుంది ఆర్కిటెక్చర్ స్టార్టింగ్ నుంచే. చూసేసేయండి. ఇప్పుడు పెళ్లి పనులు మొదలు పెట్టాం కదండి, అందుకని ఇంకా పెళ్లి కార్డులు ఎవరికన్నా ఇచ్చే ముందు ఇంటి దేవుళ్ళ దగ్గర పెట్టేస్తే మంచి జరుగుతుందని ఫస్ట్ వాళ్ళని పిలిచినట్టు ఉంటుంది కదా.
అమ్మవారిని అయ్యవారిని పిలిచినట్టు ఉంటుంది కాబట్టి అక్కడ పెట్టేద్దామని వెళ్ళిపోయినాము. మా పెద్దనాన్న కోతులు వస్తున్నాయని లోపల దాచిపెట్టినాడు, మళ్ళీ మింది మిందికి వస్తున్నాయని, అందుకు అట్లా అనమాట అలా జరుగుతుంది. చూడండి ఎక్కడ చూసినా అవే వానరాలు. ఇది గరుత్మంతుడిది ధ్వజస్తంభం ముందుకనమాట. గరుత్మంతుడు చూడండి, లోపలికి ఎంటర్ అయిన వెంటనే మొత్తం గోపురాలు, వాన పడకుండా మళ్ళీ షెడ్ అన్నీ ఉన్నాయి. చాలా బాగా కనిపిస్తుంది కదా ఆర్కిటెక్చర్ అంతా, చూసేసేయండి. ఇంకా కొంచెం లోపలికి వెళ్ళిన వెంటనే మీకు అనమాట అది కూడా మీకు కనిపిస్తుంది వీడియోలో. చూడండి ఆర్కిటెక్చర్ చూడండి ఎలా ఉందో. గోదాదేవి అనమాట. గోదాదేవి అమ్మవారు ఎలా ఉన్నారో చూడండి. ఇక్కడ ఈ కనిపిస్తుంది కదా బావి, అదే బ్రహ్మంగారు తవ్విన బావి అనమాట అది. ఇప్పటికీ ఉంటాయి లేండి నీళ్ళు, వానలు పడుతున్నాయి కదా, పర్లేదు బాగానే ఉంటుంది. క్లోజ్ చేశారు ఎవరు రాకుండా, ఓన్లీ పూజారులకు మాత్రమే అలా ఉంటుంది, మిగతా వాళ్ళకి కాదు. నెక్స్ట్ రాముడు కూడా ఉన్నారు, రాముడు ఆంజనేయ స్వామి. ఇక్కడ మెయిన్ కళ్యాణం కూడా జరుగుతుండిందంట మా పెద్దమ్మ వాళ్ళు వెళ్ళినప్పుడు. కళ్యాణంది కూడా తీశారు వీడియో. ఇది రాముడి గుడి. సరే ఆంజనేయ స్వామి కింద ఉన్నారు. ఉత్సవ విగ్రహాలు కూడా ఉన్నాయి చూడండి. మీరు ఒకసారి వచ్చి చూస్తే చాలా బాగా అనిపిస్తుంది మీకు కూడా. ఒకసారి చూసేసేయండి వెళ్ళి, ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మొత్తం అన్నీ మీకు స్పష్టంగా చూపించాలని ఇట్లా చూపించేస్తున్నాం. నెక్స్ట్ కళ్యాణం జరుగుతుంది చూడండి, మీకు అక్కడ కళ్యాణం చేస్తారనమాట. రోజు అక్కడికి చేస్తారు. ఇవి బల్లులండి. ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒక ద్వారం దగ్గర ఒకటి ఉంటుంది, అక్కడ పక్కన ఇంకో ద్వారం దగ్గర ఇంకొకటి ఉంటుంది. ఆ ఇవి పట్టుకుంటారనమాట ఇవి. నెక్స్ట్ ఇవన్నీ ఆర్ట్ గ్యాలరీ అండి. ఆర్ట్ గ్యాలరీ దేవుళ్ళు ఈ టెంపుల్ అహోబిలము ఎట్లెట్లా ఏమి అని నవనరసింహులు అని చెప్పాను కదా, అవన్నీ దాంట్లో ఉంటాయి. మీరు చూసేయచ్చు. ఆర్ట్ గ్యాలరీ అని ఆర్ట్స్ ఎవరైనా వెళ్ళొచ్చు, ఫ్రీగా వెళ్ళొచ్చు. అవన్నీ తీసుకొని వస్తారు. వినాయకుడు అనమాట. ఇప్పుడు మళ్ళీ నందవరం బయలుదేరుస్తున్నాము. అహోబిలం అయిపోయింది. పైన ఎగువ దిగువ రెండు చూసేసుకొని ఇప్పుడు నందవరం బయలుదేరుస్తున్నాం. చూసేయండి. గరుత్మంతుడు ఉన్నాడు చూడండి స్టార్టింగ్లో మీకు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే బాగా పెద్దగా కనిపిస్తాడు గరుత్మంతుడు. ఇది నందవరం, నందవరంకి వచ్చేసామండి.
వెహికల్ కదా కాబట్టి త్వరగానే అయిపోతుంది. మామూలుగా బస్సు అట్లా చూసుకుంటే టైము బస్సు టయానికి మనకి అందుబాటులో ఉండం అందుబాటులో ఉండలేము మనము. కాబట్టి వెహికల్ తీసుకొని వెళ్తే బాగుంటుంది మనకు, బెటర్. టైం కూడా సేవ్ అవుతుంది, త్వరగా అయిపోతుంది దర్శనాలు అన్నీ. ఈ స్టార్టింగ్ అండి గుడి మెట్ల నుంచి. ఇది ఈ వీడియో కూడా పోస్ట్ చేశానండి, నందవరం వీడియో కూడా మన ఛానల్లో. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూసేసేయండి, ఓకేనా? దాని విశిష్టత కూడా చెప్పాను నేను. అమ్మవారు కాశీ నుండి ఇక్కడికి వచ్చిన నందవరం ఎలా ఉన్నారని. ఇది సంతాన వృక్షం అండి. ఇక్కడ ముడుపులు కడతారు ఆ వృక్షానికి అందరూ, ఎవరన్నా సంతానం లేని వాళ్ళు అట్లా అందరు కట్టించుకుంటారు. ఇది టెంకాయలు కొడుతున్నారు చూడండి, మా పెద్దమ్మ టెంకాయ ఇస్తుంది. లోపల కొట్టడం లేదు ఇప్పుడు, అంతా బయటనే టెంకాయలు కూడా కొట్టేది ఇప్పుడు, ఓకేనా? ఈ అమ్మవారు మాకు ఇంటి దేవత అండి. మా ఇంటి ఆడపడుచు కాబట్టి అమ్మవారికి కూడా పెట్టేస్తున్నాము, పెళ్లి కార్డు ఇచ్చేస్తున్నాము. మామూలుగా మా ఇంటి దేవుడు వెంకటేశ్వర స్వామి అయితే వీళ్ళు మా పెద్దమ్మ వాళ్ళకి నరసింహస్వామి, అందుకు అక్కడికి వెళ్ళినారు. తర్వాత ఆ ఇంటి ఆడపడుచు కాబట్టి మా దగ్గరకు వచ్చేసినారు నందవరము చౌడేశ్వరి దేవి గుడికి. ఇది ఆళ్లగడ్డ దగ్గర ఉంటుంది. ఆళ్లగడ్డ కొంచెం వెళ్ళాలి, బనగానపల్లిలో ఉంటారు అమ్మవారు. ఇదన్నమాట. దాని తర్వాత కొన్ని ఇంకా కొంచెం గుహలో ఉంటారు అమ్మవారు, గుహలో కూడా ఉంటారు. ఆ గుహలోది కూడా మీకు చూపించేస్తాను, చూసేసేయండి. గుహలో ఉన్నారని చెప్పాను కదా అక్కడ. ఇంక ఇది బయటికి వెళ్ళే ద్వా దారి అనమాట. బయట నుంచి వచ్చేస్తాము. గుహలోకి ఉన్నారు కదా, మెట్లు ఉన్నాయి. ఇంకా బయటికి వచ్చేస్తే అక్కడ అమ్మవారు గుహలో నుంచి ముందు స్టార్టింగ్లో గుహలో ఉండినారు. ఇప్పుడు ప్రతిష్ఠ బాగా పెద్ద విగ్రహం అన్నమాట. బయటకు వచ్చేస్తున్నారు చూసేసాయండి మా పెద్దమ్మ మా పెద్దనాన్న. ఇలా అహోబిలం టు నందవరం ట్రిప్ ఇలా జరిగిందనమాట. పెళ్లి కార్డులు ఇచ్చేసి like, share, subscribe. Thank you, bye.